హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ఈ ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చినాను. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించబడిన వాగ్దానం యోబు ముప్పై ఏడవ అధ్యాయము ఐదవ వచనము, మనము గ్రహింపలేని గొప్ప కార్యములు ఆయన చేయును. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా అనేకమైన నూతనకరమైన అద్భుతములు మనం చూచును గాక, నూతనమైన కార్యములు మనం చూచును గాక. ఆమేన్. ఎప్పుడైతే మనం అడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడండి. ఇచ్చిన వాగ్దానం ఏంటంటే మనము గ్రహింపలేని గొప్ప కార్యములు. హల్లెలూయా. మనం ఎప్పుడైతే దేవుని మీద ఆధారపడతామో, దేవుని మీద మనం ఆనుకుని ఉంటామో, ఆయన మీద ఆధారపడడం అంటే తన ప్రియకుమారుని విశ్వసించుటయే. హల్లెలూయా. మనం ఎప్పుడైతే తన ప్రియకుమారుని విశ్వసించున్నామో ఆ రోజున మనకు కావాల్సిన సమస్తాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడండి. ఆయన మీద ఆధారపడి మనం ఏదైతే అడుగుతామో మనం అడుగువాటి కంటే ఊహించేవాడు అంటే అధికంగా దేవుడు మనకి ఇస్తాడు. కాబట్టి ఈరోజు ఇచ్చిన వాగ్దానం ద్వారా మన జీవితంలో, మీ జీవితంలో, ప్రతి ఒక్కరి జీవితంలో దేవుడు అనేకమైన నూతన కార్యాలు చేయునుగాక. ఎందుకంటే దేవుడు మనం అడుగు వాటికన్నా ఊహించే వాటికన్నా అధికంగా ఇస్తాడండి. అడుగుడు మీకు ఇవ్వబడున్నాడు. కాబట్టి ఈరోజు నీకు ఏదైతే అవసరత ఉందో ప్రతిదీ నీ హృదయం తలంచుకుని అడుగు. అడిగిన దానికన్నా ఉన్-, ఉత్తమమైనది, ఉన్నతమైనది దేవుడు నీకు ఈరోజు ఇవ్వబోతున్నాడు. నీ జీవితంలో గొప్ప కార్యము చేయబోతున్నాడు. ప్రార్థించుకుందాం. ఈరోజు గొప్ప కార్యమును మనము పొందుకుందాం. ప్రార్థించుకుందామా? స్తోత్రం, స్తోత్రం. మహోన్నతమైన దేవా, నీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకున్నాం దేవా. ఇచ్చిన వాగ్దానం బట్టి నీకే కోట్ల స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. అడుగుడు మీకు ఏమన్నారు తండ్రి, అడుగుతున్నాం తండ్రి. ఈ వీడియో చూ-, చూసే ప్రతి ఒక్కరు తండ్రి ఈరోజు తండ్రి నూతనమైన కార్యం తండ్రి వారు చూచును గాక అని ప్రవచిస్తాం తండ్రి. నూతనమైన అద్భుతం వారి జీవితంలో జరుగును గాక అని ప్రవచిస్తుందండి. ప్రతి ప్రయాణాల్లో మీరే తోడై నడిపించండి తండ్రి. ప్రతి అనారోగ్యం తండ్రి యేసు పొందిన గాని తండ్రి స్వస్థ కలుగును గాక అని ప్రవచిస్తుందండి. ప్రతి అప్పు ఐశ్వర్యంగా మారును గాక అని ప్రవచిస్తుందండి. ఎవరెవరు తండ్రి ఏ విషయాల గురించి అయితే అడుగుతున్నారు తండ్రి, ఏ విషయాల గురించి అయితే ఎదురు చూస్తున్నారు తండ్రి, దాంట్లో విడుదల కలుగును గాక అని ప్రవచిస్తుందండి. ప్రతి ఒక్కరి జీవితంలో తండ్రి ఉన్నతమైన కార్యం, ఉత్తమమైన కార్యం జరుగును గాక అని ఒక ప్రవచిస్తుందండి. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందచేయమని నా జరగడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.